మరి చిరంజీవికి పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వడానికి వెల్ ప్రభుత్వం గతంలో నిర్ణయించింది. అది నిన్నటి రోజున అది ప్రత్యక్షంగా జరిగింది కూడా. మరి ఇలాంటి సమయానికి ఒక రోజు ముందు మన బీజేపీ నాయకుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి చిరంజీవిని పలకరించి అతనికి ధన్యవాదాలు తెలిపి మీ ఇలాంటి వారికి రావటం చాలా మంచిది అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. బాగుంది. అంతేకాదు, మరి ఇప్పుడు ఆయన కూడా మినిస్టరే కాబట్టి ఈ ఆయన చేసిన మినిస్ట్రీ గతంలో చిరంజీవి కూడా చేశాడు ఆ టూరిజం శాఖని. కాబట్టి అతను వాళ్ళిద్దరు కొన్ని విషయాలు పంచుకున్నారు. నేను అప్పట్లో చాలా కష్టపడి ఈ కల్నరీ ఈ ఇన్స్టిట్యూట్ని తెచ్చాను. అప్పుడు ఆ ఒక్కరికి కేంద్ర మంత్రి ఇంటికి క్యాబిన్ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడి ఇది ఎలాగైనా కావాలి మాకు అని చెప్పేసి నేను ప్రాధేయపడ్డాను అని చిరంజీవి తన దాని విషయాన్ని తను చెప్పుకున్నాడు. సాధారణంగా చిరంజీవి నేచర్ అలాగే ఉంటుంది, ఎవరి దగ్గరికి వెళ్ళి దబాయించడు, బతిమాలుకుంటాడు. కాబట్టి దాంట్లో పెద్ద గొప్పతనం ఏం లేదు. బట్ ఏదైనా సరే మరి తన గురించి తను చెప్పుకున్నాడు, పాపం మంచివాడు కాబట్టి వదిలేద్దాం. కానీ ఇప్పుడు పరిస్థితులు ఎలాగ ఉన్నాయంటే బహుశా బీజేపీ వాళ్ళు చిరంజీవిని మెల్లిగా పార్టీలోకి రావటానికి లాగటానికి ప్రయత్నం చేస్తున్నారా అని అనిపిస్తున్నది. ఎందుకంటే చిరంజీవి ఒక ఇమేజ్ ఉంది, బీజేపీకి తెలుగుదేశాల్లో పెద్ద ఇమేజ్ లేదు. ఇలాంటి సమయంలో ఒక మంచి ఇమేజ్ ఉన్న వ్యక్తిని బీజేపీలోకి లాక్కుంటే, బీజేపీలో అతని యొక్క ఇమేజ్ని వీళ్ళు సొంతం చేసుకోగలిగితే వీరికి కొంత మైలేజ్ వచ్చి కొంత కొన్ని ఓట్లు రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇతను కూడా కాపు సమాజానికి చెందినవాడు. ఫస్ట్ నుంచి కూడా బీజేపీ బీసీకి చాలా ప్రాధాన్యత ఇస్తున్నది. కాబట్టి ఇతను కూడా బీసీలోకి వస్తాడు కాబట్టి దీని మూలంగా వారి పార్టీకి మరిన్ని ఓట్లు రావడానికి అవకాశం ఉంటుందేమో అని మోడీ అతను ఆశిస్తున్నాడనిపిస్తున్నది. అక్కడితో ఆగలేదు, మరి పవన్ కళ్యాణ్ కూడా తనకి బీజేపీ పార్టీకి చాలా ఇష్టమైన క్యాండిడేట్. మన మా మీటింగ్లో చెప్తూ హమారా పవన్ కుమార్ అని మోడీ అంటాం కూడా, అంటే పవన్ కుమార్ని తను సొంతం చేసుకున్నాడు, హమారా అంటున్నాడు. అంటే అంత అభిమానం చూపిస్తున్నాడు పవన్ కుమార్ మీద. మరి ఇలాంటి సమయంలో చిరంజీవిని బీజేపీ పార్టీలోకి తీసుకొస్తే వారికి మరిన్ని ఓట్లు వస్తాయి అనేది వాళ్ళ తాపత్రయం అయి ఉంటుంది. ఎందుకంటే చిరంజీవికి కొద్దిపాటి రాజకీయ ఆశ, పదవి మీద ఆశ రెండు ఉన్నాయి, బయటికి చెప్పుకున్నా చెప్పుకోకపోయినా. కారణం ఏంటంటే గతంలో ఒకసారి పార్టీ పెట్టి ఆ పార్టీని తీసుకెళ్ళి మరో దీంట్లో కలిపేసినా సరే అక్కడ అతని ఒక అతనికి ఒక మినిస్ట్రీ రావటం మూలంగా ఆ మినిస్ట్రీలో కొంత దీన్ని దానికి ఉన్న పలుకుబడిని అనుభవించడం జరిగింది. మరి అలాగ అనుభవించిన తర్వాత ఇంకొక చిన్నపాటి ఆశ ఉంటుంది, ఇంకోసారి ఏదైనా ఒక మంత్రి పదవి లేకపోతే గవర్నర్ పదవి ఇస్తే బాగుంటుంది కదా, ఒక హోదాగా హుందాగా ఉంటుంది అని ఒక ఎక్కడో ఒక చిన్న ఆశ ఉండే ఉంటుంది అనిపిస్తున్నది. దాన్ని ఎన్కాష్ చేసుకోవడానికి ఈ బీజేపీ వాళ్ళు తాపత్రయపడుతున్నారు. ఏదేమైనా సరే రాబోయే ఐదారు నెలల్లో మరి చిరంజీవి మరి ఎక్కడైనా ఏదైనా రాష్ట్రానికి గవర్నర్ అవుతాడా లేదా అనేది, లేకుంటే ఏదైనా ఒక కేంద్ర క్యాబినెట్ మినిస్టర్లో చోటు దొరుకుతుందా అనేది రావడానికి అవకాశం ఉందని విభిన్న వర్గాలు తెలియజేస్తున్నాయి. చూద్దాం ఏమవుతుందో ఏంటో.